మనం చేయలేం, వాడి స్థాయి వేరు, మనం ఎలా చేయగలుగుతాం? కాబట్టి ఇక మీదట ఎప్పుడూ కూడా గురుభక్తితో ఉండాలి అని పరీక్షిత్తు నిర్ణయించుకొని అదితి దితి మొదలైనటువంటి వాళ్ళ సంతానాలు వాటి విశేషం చెప్పమని అడిగాడు. అదితికి ముందుగా 12 మంది కొడుకులు పుట్టారు. వాళ్ళకి ద్వాదశ ఆదిత్యులు అని పేరు. అంటే సూర్యుడు 12 రూపాల్లో పుట్టాట. ఈ 12 రూపాలకి 12 పేర్లు ఉన్నాయి. అందులో ఒక ఆయన పేరు లోలాదిత్యుడు. అంటే కాశీ అంటే చాలా ఇష్టం ఆయనకి, అందుకని ఎక్కువగా కాశీలో ఉంటాడు. కాశీ మీద లోలత్వముతో వెళ్ళడం వల్ల లోలాదిత్యుడు అన్నారు. ఇప్పుడు మనకి కనపడుతున్న ఆయన ఎవరో తెలుసా? ఇప్పుడున్న ఆయన పేరు మిత్రుడు. అందుకే రోజు ఆయనకి మిత్రవందనమని పేరుతో ఆయనకి నమస్కారం చేస్తున్నాం. సాయంకాలం కూడా ఓం మిత్రస్య చరిషిణీ ధృతస్ అని సంధ్యావందనంలో, సాయం సంధ్యామంత్రంలో చెబుతున్నాం. వరుణ మంత్రాలు చెప్పేటప్పుడు సాయంత్రం పూట ఏం చెబుతాం మనం? సంధ్యావందనం అని ఒకటి ఉందిలేండి, అది చేసేవాళ్ళకి తెలుస్తుంది. ఓం మిత్రస్య చరిషిణీ ధృత శ్రివోసానస్య దేవసిం, ఈ మంత్రం వరుణ మంత్రం, వారుణ మంత్రం, పరమ పవిత్రమైనది. అందులో మిత్రుడనేటటువంటి సూర్యుడు పగటిపూట మిత్రుడిగా, సాయంకాలం వరుణుడిగా ఉంటాడని, వరుణుడు కూడా సూర్యుడి యొక్క ఒక రూపమని చెప్పారు. అందుకే వరుణుడు కూడా ద్వాదశాదిత్యుల్లో ఒకటే నిజానికి, తర్వాత విడిపోయాడు. కానీ ఈ మిత్రుడనేవాడు భూమండలానికి వేడినిస్తాడు. అందుకే సూర్యుడికి చాలా అనేక నామాలు ఉండడం వల్లే, అనేక రూపాలు ఉండడం వల్లే ఎంతోమందికి కన్నుగా ఉండగలిగాడు. ఇప్పుడు శివుడికి 3 కళ్ళు ఉన్నాయి. అందులో కుడి కన్ను ఎవరు? సూర్యుడు. ఎడమ కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్ని. ఇప్పుడు సూర్య భగవానుడు ఆయనకి కన్నుగా ఉన్నాడంటాం, మళ్ళీ విష్ణువుకి కన్నుగా ఉన్నాడంటున్నాం, అమ్మవారికి కన్నుగా ఉన్నాడంటున్నాం. ఎవరు ఇందులో అంటే భగుడు అని పేరు కలిగిన సూర్యుడేమో శివుడికి కన్ను. శివుడి యొక్క కుడి కన్ను ఒక సూర్యుడు, ఆ సూర్యుడు 12 మంది సూర్యులలో భగుడు అని పేరు కలిగిన వాడు. అదే విష్ణువు దగ్గరకు వచ్చేసరికి పూషుడు అని పేరు కలిగిన ఆయన. ఈయనకి దంతాలు లేవు. దంతాలు లేకపోతే దక్షయజ్ఞంలో దంతాలు ఊడిపోతే అందుకే మెత్తని పాయసం పెడుతున్నాం. ఈయన పూషుడు అన్నమాట. ఇంకా అమ్మవారికి ఉన్నటువంటి వాడెవడు? ఆయన ఇప్పుడు మనకు కనపడే మిత్రుడు అనేవాడు అనమాట. అంటే సూర్యుళ్ళు కూడా 12 రూపాలు, ఒకే సూర్యుడు 12 రూపములతో 12గా సంతానంగా అదితికి పుట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కన్నుగా మారారు. ప్రస్తుతం భూలోకానికి కనపడుతున్న ఆయన మిత్రుడు అన్నమాట. అదితికి 9వ కొడుకు వరుణదేవుడు. ఇతని భార్య పేరు చరిషిణి. ఈ ఇద్దరికి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఎవరు వాళ్ళు? బ్రహ్మమానస పుత్రులైనటువంటి భృగు మహర్షి శాపవశాత్తు, విష్ణువు యొక్క శాపవశాత్తు విష్ణువును ఒకసారి ఆయన తన్ని వెళ్ళండి, దాంతో విష్ణుమూర్తి భూలోకంలో మళ్ళీ పుట్టన్నట్ట. అందుకని ఈయన వరుణుడికి, వరుణుడి భార్య చరిషిణికి భూలోకంలో మళ్ళీ భృగు అనే పేరుతో కొడుగ్గా పుట్టాడు. ఇంకా రెండో ఆయన పేరు వాల్మీకి. ఆయనే రామాయణం రాశాడు. అందుకే వాల్మీకి వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మన, ప్రచేతసుని కొడుకు. ప్రచేతసుడు అంటే వరుణుడు. వరుణుడికి చరిషిణి వల్ల వాల్మీకి అనే ఆయన కొడుకుగా పుట్టినట్టుగా స్వయముగా భాగవతంలో 6వ స్కంధంలో ఉంది. దీని ఎవడు కాదనలేడు. ఆయనే తర్వాత కొన్ని కారణాల చేత అనేక అవతారాలు ఎత్తాడు. మధ్యలో ఒకసారి ఉద్యోగం కోసం తిండి లేక దొంగలతో కలిశాడు. అప్పుడు ఆయనకి రత్నాకరుడని పేరు వచ్చింది. ఆ తర్వాత